ఒక గ్రామంలో అక్కడ ఉన్న ఒక రెడ్డి దొర, కమ్మ దొర, ఒక వెలమ దొర, ఒక్కొక్క దగ్గర రెడ్డి, వెలమ, కమ్మ ఒకడుంటే ఒకడు ఉండడు. వాళ్ళు అండర్స్టాండింగ్ చేసుకొని ముందే ఊర్లు ఊర్లు పంచుకున్నారు. దొంగతనాలు అనమాట. దొంగలు ఊర్లు పంచుకోవడం అంటే అక్కడ పుట్టింది సామె. వాళ్ళు ఊర్లు పంచుకున్నారు. కమ్మాయన ఉన్న కాడ రెడ్డి ఉండడు, రెడ్డి ఉన్న కాడ కమ్మ ఉండడు, ఇద్దరు ఉంటే వెలమాయన ఉండడు. ఒక్కో దగ్గర అండర్స్టాండింగ్ తోటి ఊర్లో కూడా ఉంటారు. అట్లా ఆయా గ్రామాలలో ఉన్న రెడ్డి వెలమ దొరలు, కమ్మ దొరలకు అభిముఖంగా ఒక రాజకీయ నాయకుడు పుట్టాలి. ఆ రాజకీయ నాయకుడు పుట్టలేదు, పుట్టించలేదు కాబట్టి మన సంఘాలన్నీ రాజ్యాధికారం అని మాట్లాడుకొని రాజ్యాధికారం అనే మాట తప్ప ఆచరణ లేకుండా కలలలో బతకడం జరిగింది. కానీ ఆ గ్రామంలో ఆ రెడ్డికో రావుకో కమ్మకో అభిముఖంగా మన ప్రజల్ని పోగేసే కథానాయకుడే.